నమస్తే అందరికీ. రాష్ట్రంలో ఏ నాయకత్వాన్ని ఎవరు కూడా కించపరచకూడదు. నాయకత్వం చేస్తున్నారంటే ఏ పార్టీ అయినా కూడా ప్రజలకు, ప్రజల సంక్షేమాన్ని, ప్రజల్లో కష్ట నష్టాలను అన్ని విధాలుగా పాల్పంచుకునే విధంగా నాయకత్వం చేయాలనే వస్తారు అందరూ. నాయకత్వం చేయాలా, నాయకులుగా ఎదగాలని. కానీ డబ్బు ఎప్పుడైతే ఎరగా ఏర్పడిపోతుందో అప్పుడే ప్రజల దృష్టిని పూర్తిగా డబ్బు మళ్లించి డబ్బు సంపాదనలో వాళ్ళ జీవితాలను ఏర్పాటు చేసుకుంటూ ముందుకు సాగుతారు. కానీ ఏ నాయకుడు తక్కువ, ఏ నాయకుడు ఎక్కువ, ఏ నాయకుడు లోఫర్, ఏ నాయకుడు డూపర్, ఏ నాయకుడు దొంగ నాయకుడుకు, ఏ నాయకుడు దోపిడి నాయకుడుకు అని మనం అనుకుంటే ప్రజలము, ప్రజల్లో చాలా వరకు చైతన్యం లేకపోవడం వల్లనే ఒకే నాయకుడు నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అవుతున్నాడు. ఒకే నాయకుడు ఒకే ఎంపీ నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీ అవుతున్నాడు. ఒకడు సీఎం తర్వాత ఇంకొకడు సీఎం అవుతున్నాడు, ఇంకొకడు సీఎం అయిపోయిన తర్వాత తర్వాత ఇంకొకడు సీఎం అవుతున్నారు. ఈ విధంగా పార్టీలు మార్చుకుంటూ మార్చుకుంటూ వాళ్ళే నాయకత్వం చేస్తున్నారు తప్ప ప్రజల్లోంచి నాయకుడు బయటికి రావడం లేదు. ఎందుకంటే ప్రజల సహకారం లేదు, ప్రజల్లో డబ్బు లేదు. కాబట్టి ఎక్కడ ఎవరిని ఏ విధంగా మనము కించపరిచినా కూడా, ఎక్కడ తక్కువ చేసి మాట్లాడినా కూడా అది మన తప్పిదమే అవుతుంది. కాబట్టి ఎంతసేపు ప్రశ్నించాలని గొంతు బయటికి వస్తున్నా కూడా ఆ గొంతును, ఆ నోటిని మూత వేసే విధంగానే ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి. అరవద్దు అరవద్దు, మాట్లాడద్దు మాట్లాడద్దు అన్నట్టు. కాబట్టి ప్రజల సంక్షేమాన్ని ఈ పార్టీలు డబ్బుతో కొనడం జరిగింది. ప్రజల క్షేమాన్ని ఈ పార్టీలు డబ్బుతోనే కొనడం జరిగింది. ప్రజల సాధక బాధలను కూడా ఈ పార్టీలు డబ్బుతోనే కొనడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ విధానాలు కరెక్ట్గా లేకపోవడం వల్ల ప్రైవేటు విధానాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేటు విధానాలలో ఎక్కడికక్కడికి మలుపులు తిరుక్కుంటూ చాకచక్యంగా ముందుకెళ్తుంది. ప్రభుత్వ విధానాలు ఎక్కడికక్కడికి అక్కడే నిలబడిపోతున్నాయి. కాబట్టి ప్రజలు బాగా గమనించండి, బాగా ఆలోచన చేయండి. మంచి ఆలోచన విధానాలతో ప్రజలకు ప్రజలు తమ తమ వంతుగా ముందుకెళ్ళండి. అంతేగాని ఇంకొక నాయకుడిని ఇంకొక నాయకుడిని కించపరచకండి దయచేసి.